మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి, జొన్న దోశలు వేస్తున్నాను ఈవేళ. జొన్న దోశలు ఎలా చేయాలో చూ చూద్దామండి. ముందుగా ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకున్నాను నేను. అలాగే ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా జొన్నలు తీసుకున్నాను. ఇవి రెండు శుభ్రంగా నానబెట్టేసుకోవాలి. బాగా ఇగో నానిపోయింది చూడండి. నానిపోయాక దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. అంటే మరి పొట్టు తీసేయను నేను, కొంచెం పొట్టు తీస్తానంతే. పొట్టులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే బీ ట్వెల్వ్ కూడా ఎక్కువ ఉంటుందని మీ అందరికీ తెలుసు కదా. అందుకని కొంచెం పొట్టుతోనే రుబ్బేస్తాను. అందుకే నేను ఎక్కువ పొట్టు మినపప్పు వాడటానికి ట్రై చేస్తాను. ఇది పొట్టు మినపప్పు మిక్సీలో వేసుకుని ఇది ప్లస్ జొన్నలు కూడా శుభ్రంగా నానిపోయాయి కదా, దాంట్లో కొంచెం వేసుకుని నేనైతే మిక్సీలోనే రుబ్బేస్తాను. మిక్సీలో వేసినా కూడా చాలా అండి చాలా బాగుంటుంది ఇది. దీన్ని ఒకసారి రుబ్బి కొంచెం పిండి తీసేసుకున్నాను. మరలా కొంచెం ఇంకో వాయి పెట్టుకుని అందులో ఏం చేశానంటే నాలుగు ప ఒక పచ్చిమిరపకాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు కాదు ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి మరి జొన్న దోశల్లా ఉండకుండా ఉంటుంది అనమాట. ఈ జొన్న దోశలు అనేసరికి ఎవరు తినడానికి ఇష్టపడరు జొన్నలు అంటేనే. అలా కాకుండా కొంచెం పెసరట్ స్టైల్లో మనం కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా మిక్సీ చేసేసాను. ఈ పిండి ఆ పిండి కలిపేసాను. కొంచెం గ్రీన్ కలర్ అయితే ఉంటుంది. అలాగే ఆకుకూరలు మనకి యాడ్ అవుతున్నాయి కదా, అల్లం కూడా కొంచెం పైచం చేయకుండా ఉంటుంది. కొంచెం పెసరట్టులా అనిపిస్తుంది కానీ కొంచెం పెసరట్లా మరి అంత పెసరట్టు అంత టేస్ట్గా ఉండదు, కానీ చూడటానికి పెసరట్లా ఉంటుంది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్నలు అనేవి ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. బియ్యం బదులు ఇలా జొన్నలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా అద్భుతంగానే ఉంటుంది. ప్లస్ ఆరోగ్యానికి వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు ఖచ్చితంగా ఈ జొన్న దోశలు తింటే మాత్రం వెయిట్ లాస్ అనేది కంపల్సరీ అవుతారు. మనకి ఎన్ని క్యాలరీ యాడ్ అవ్వదు. ఇదిగో చూడండి, మర్నాడు ఇలా ఉంది చూసారా, బాగా పులిసింది కదా. ఇందులో ఈస్ట్ ఫామ్ అవుతుంది అనమాట. అది గుడ్ ఈస్ట్ అనమాట. అది మనకి పొట్టలో మంచి బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది. కాబట్టి మనకి గుడ్ ఈస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం జీలకర్ర కూడా నేను సాల్ట్ జీలకర్ర వేసి దాన్ని శుభ్రంగా బాగా కలిపేసుకున్నాను. బాగా కలుపుకున్నాక దాన్ని మనం దోశల్లా వేసుకోవాలి. ఏదైనా సరే మనం ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మన ఆరోగ్యం కోసం కొంచెం రైస్ని కొంచెం అప్పుడప్పుడు ఇలా స్కిప్ చేస్తూ ఇలా జొన్నల్ని వాడుకోవడం వల్ల మనం కొంచెం హెల్త్ అనేది మనం కాపాడుకోగలుగుతాం అనమాట. ఇంకా నేనైతే పిండిని శుభ్రంగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఈ లోపల అయితే మరి చట్నీ చేసుకోవాలి కదా. చట్నీ కోసం ఒక బాణలు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకుని మనం పచ్చిమిరపకాయలతో నేను పుట్నాల పప్పుతో పచ్చిమిరపకాయలు వేసి చేద్దాం అనుకుంటున్నాను చట్నీ. ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది ఈ దోశల్లోకి, కానీ ఈ చట్నీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ కొంచెం అల్లం చట్నీ కూడా ఉంది. నేను లైమ్లో మొన్న అయితే కొంచెం అల్లం చట్నీ కూడా రెడీ చేసుకున్నాను. లైమ్ చేసేటప్పుడు అల్లం చట్నీ కూడా చేసేసాను అనమాట. అల్లం చట్నీ కూడా ఉంది కాబట్టి దోశల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి లైమ్లో కూడా నేను కంది పొడి కూడా చేసుకున్నాను, దాన్ని కూడా నేను ఇందులో యూజ్ చేసుకుంటాను. ఇది పుట్నాల పప్పు కూడా కొంచెం వేసుకుని వేయించుకుని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాను, అంతే సరిపోతుంది. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. పక్కనే ఎలాగో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చట్నీలు ఉంటాయి కదా, ఈ చట్నీని శుభ్రంగా ఇవి సారీ ఈ అన్నిటిని నాకు సరిపోదేమో అని అనుకుని కొంచెం పప్పు మళ్ళీ యాడ్ చేసుకున్నాను. దీన్ని చల్లారటానికి ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు బాగా పెనం పెట్టుకున్నాను. నాన్ స్టిక్ పెనం అయితేనే కొంచెం దోశలకి బాగుంటుంది. నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు, కానీ దోశలకి మాత్రం తప్పట్లేదండి. ఎందుకంటే మామూలు పెనం మీద దోశలు మనకు తొందరగా రావు. మనం కొంచెం సిమ్లో పెట్టుకుని దీన్ని వాడుకుంటా ఉంటే మనకి దాని యొక్క యూజ్ బాగానే ఉంటుంది మనకి. ఇంకో దోశ వేసి మెల్లిగా పరుచుకోవాలన్నమాట. ఈ దోశలు అనేవి కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కాసేపు ఇలా పరిచేసాక కాసేపు మాత్రం కొంచెం హైలో పెట్టుకోవాలి దోశ అనేది. బాగా కాలేక మనం కొంచెం సిమ్లో పెట్టాలి, కానీ కొంచెం తప్పదు ఇప్పుడు కొంచెం కాలేదే కాలదు. హైలో పెట్టుకోకపోతే ఒక రకంగా అయిపోతుంది అనమాట దోశ. ఇదిగో చూడండి, నేను కొంచెం ఆయిల్ దాని మీదే వేసుకుని, అంటే గరిటె మీద వేసుకుని కొంచెం అలాగా పరుచుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే దోశ అంతా సమానంగా వస్తుంది అనమాట. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా కాకుండా మొత్తం అంతా సమానంగా వచ్చి దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక చోట పచ్చిగా ఒక చోట కాలినట్టుగా కాకుండా ఇలా పరుచుకొని వేసుకోవడం వల్ల అంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. బాగా కాలుతుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే బాగా కాలుతుంది అనమాట. ఇలా పరిచేసుకున్నాక కాసేపు కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇంకో విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు చూడ ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి అంటాను కదా. నిజమేనండి, ప్రతి క్షణం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఫుడ్డే కాకుండా మనసును కూడా ఎప్పుడూ ఆనందంగా ఉంచుకోండి. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఒకరికి చిన్న సమస్యలు ఉంటాయి, ఒక పెద్ద సమస్యలు ఉంటాయి. వాటిని అధిగమించడం అనేది కొంచెం కష్టమే, కానీ ఏంటంటే మనం మన చేతుల్లో ఒక్కొక్కసారి ఏమీ ఉండవు కాబట్టి అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండటానికి ట్రై చేయండి. అందరితో కాసేపు మాట్లాడుతూ, అలాగే వాళ్ళ కష్ట సుఖాలు పంచుకుంటూ, మనం ఏదో ఏదో పని చేసుకుంటూ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. హ్యాపీనెస్ కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. చాలా యాక్టివ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే మరి నెర్వ్స్ అనేవి కూడా చాలా, హార్మోన్స్ అనేవి కూడా చాలా యాక్టివ్ అయ్యి మనం ఎప్పుడు కొంచెం ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేస్తాము. ఆహారమే కాదు, మన మనసును కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. ఈ ఈ క్షణమే మనకి, ప్రతి క్షణాన్ని మనం ఆనందంగా ఉండాలి. ప్రజెంట్ టెన్స్లో ఎప్పుడు ఆనందంగా ఉన్న వాళ్ళు ఎప్పుడు ఆరోగ్యంగానే ఉంటారు. ఫ్యూచర్ గురించి ఆలోచించొద్దు. అలాగే పాస్ట్ టెన్స్ గురించి కూడా ఆలోచించుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదేమో అనుకుంటాను నేను. ఇదిగో చూడండి, దోశని మనం అలా అలా కదుపుకుంటూ కాల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే చివర్లు కూడా బాగా కాలుతాయి అన్నమాట. చూడండి, అసలు చపాతీలా అనిపిస్తుంది కదా. జొన్న దోశలు చేస్తారు కదా, జొన్న జొన్న ఇప్పుడు చాలామంది ఏంటంటే జొన్న రొట్టెలు జొన్న రొట్టెలు చేస్తూ ఉంటారు కదా, ఆ ఫీలింగ్ అయితే కలిగింది నాకైతే ఇది తింటుంటే. జొన్న రొట్టెలు కాస్తున్నట్టు అనిపించేసింది నాకు. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి. ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, ఆనందం అనేది కూడా కొంతవరకు మన చేతుల్లోనే ఉంటుంది. మనసుని ఎప్పుడూ దాన్ని పాడు, ఎవరు ఏదో అన్నారని మనసుని ఎప్పుడు కష్టపెట్టుకోవద్దు. కష్టపెట్టుకోవడం వల్ల మనమే నష్టపోతాము. ఎవ అన్నవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, ఎందుకంటే విజయం సాధించాం, వాళ్ళు బాధ పెట్టామని హ్యాపీగా ఉంటారు. కానీ మనం ఏం చేయాలంటే అనుకొని వాళ్ళ వాళ్ళ లక్షణం వాళ్ళది. ఇప్పుడు ఎవరి లక్షణాలు వాళ్ళు తేలి కుట్టుతుంది, దాని లక్షణం దానిది, కుక్క మురుగుతుంది దాని లక్షణం దానిది అనుకుని మనం సరిపెట్టేసుకోవాలన్నమాట. ఇంకో చూడండి, దోశ అయితే కాలిపోయింది. దోశని ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్నాను నేను. ఒకసారి ఏం చేశానంటే పెనాన్ని పొడిగుడ్డతో తుడిచాను అనమాట. పొడిగుడ్డతో తుడిచి దోశ వేస్తే ఎలా ఉంటుంది, తడిగుడ్డతో దోశ వేస్తే ఎలా ఉంటుందో మీకు ఎక్స్పెరిమెంట్ చూపిస్తాను చూడండి. పొడిగుడ్డతో తుడిచాను, ఇప్పుడు దోశ వేస్తున్నాను చూడండి. అస్సలు బాగా రాదు. అంటే ఏంటంటే పెనాన్ని మనం కూల్ చేయాలి. ఇంతసేపు హీట్ అయింది కదా, కూల్ చేస్తేనే మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అవి చూసారు అంటిపోయింది. అంటే పెనం వేడిగా ఉందనమాట. వేడిగా ఉండటం వల్ల ఏంటంటే దోశ అనేది కరెక్ట్గా రాదు అసలు. చూడండి, అస్సలు బాగా రాలేదు. అయ్యో నాకు అస్సలు చాలా ఇది అనిపించేసింది. ఆ దోశని తీసేసి ఇప్పుడు తడి గుడ్డతో తుడిచాను చూడండి. ఓ పక్క తడిచి ఆ తడిపి ఆ గుడ్డని తడి గుడ్డతో తుడిచాను. అప్పుడు ఏమవుతుందంటే పెనం అనేది కూల్ అవుతుంది అనమాట. కూల్ అయ్యి ఇప్పుడు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మన జీవితం కూడా ఇప్పుడు కూల్గా ఉంటేనే మన జీవితం ముందుకు వెళ్తుంది అనమాట. కష్టాలు ఉంటాయి, ఎవరికి ఉండే ఎవరికైనా ఉంటాయి. ఆ క్షణంలో ఏమనిపిస్తుంది అంటే ఇదే జీవితం బాబోయ్ కష్టాలమయం అనిపిస్తుంది అనమాట. కానీ కష్టాలు అనేవి కలకాలం ఉండవు. ఎందుకంటే మన జీవితంలో చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, కష్టం అనేది ఎప్పుడు అలాగే ఉండిపోదు. అది మళ్ళీ ఇంకోలా మార్పు చెందుతూ ఉంటుంది. కష్టం వెనక సుఖం, సుఖం వెనకాల కష్టం, అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా కష్టంలో కాస్తంత మన ఆలో సొల్యూషన్స్ అని ఆలోచించుకు సొల్యూషన్స్ వెతుక్కోవాలంటే ఆ సమస్యకి పరిష్కారం అనేది వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అంతేగాని ఆ సమస్యని అక్కడే పట్టుకుని కూర్చుంటే మాత్రం మనం చాలా ఇబ్బందులు పడిపోతాం. ఇంకో చట్నీ చూడండి, నేను చట్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను, మిక్సీ పట్టేస్తున్నాను అనమాట.
తల్లిదండ్రులు అనేది ఏంటంటే మనకి ఒక లైఫ్ ఇస్తారు అంతవరకే, కానీ జీవితాన్ని డీల్ చేసుకునేది మాత్రం మనమే చేసుకోవాలి. హ్యాపీనెస్ అనేది మన చేతిలోనే ఉంటుంది. ఉంటే కష్టాలని ఒక పక్కన పెట్టుకుని హ్యాపీగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటే మనసు ఏంటంటే ఇంకెప్పుడు అదే ఆలోచిస్తుంటే ఓ ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అదే కనుక ఎవరికి లేవు కష్టాలు, ఎవరైనా పడ్డారు కష్టాలు. ఆనాడు సీతమ్మ కూడా చాలా కష్టాలు పడింది కదా. మనం ఎంత అని అనుకున్నాం అనుకోండి, ఆ కష్టం నుంచి బయటకు వచ్చేస్తాం. అలాగే మనకన్నా ఎక్కువ కష్టాలు పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసి మనం చూసామనుకో అప్పుడు మన కష్టం మనకి చాలా చిన్నగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇవి ఈ విషయాలన్నీ అందరికీ తెలుసు, కానీ ఎవరో ఒకరు చెప్తూ ఉంటే మన మనసు ఏం చేస్తుంది అంటే మోటివేట్ అవుతుంది అనమాట. అందుకని ఎప్పుడూ మోటివేషన్ వీడియోలు వింటూ ఉండాలండి. కష్టం వచ్చినప్పుడు మాత్రం కుంగిపోతూ ఉండకుండా కొంచెం దాని నుంచి బయటికి రాచి హ్యాపీగా ఉండగలగాలి. ప్రతి దేవుడు కూడా ఏం చెప్తున్నాడు, ఎప్పుడూ ఆనందంగా ఉండండి, ఆనందంగా ఉండండి అని కదా చెప్తున్నారు. ఇదిగోండి, నేను చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే తాలింపు అయితే వేసుకోలేదు, అందులో కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను అంతే. మా ఇంట్లో కొంచెం ఆయిల్ అంటే పడదు కదా మరి, అందుకని ఇలా చేసేసుకున్నాను. ఇదిగో దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.